యేసుక్రీస్తు వారు మన యెడల చూపిన ప్రేమ మాటతో నాలుకతో కూడింది కాదు, క్రియలతో కూడింది. ఆయన మనల్ని ప్రేమించి మన పాపముల నుండి మనల్ని విడిపించుట కొరకు మన స్థానమందు నిలిచి గాయపరచబడి నలగొట్టబడి మరణించి ఉన్నారు. తిరిగి మూడో దినమున లేచి ఉన్నారు. ఇందులో దేవుని ప్రేమ ఎంతో కనబడుతున్నది. కాబట్టి యేసుక్రీస్తు ద్వారా మనకు పాప పరిహారము కలుగుచున్నది, మనకు నీతి కలుగుచున్నది, దేవుని పిల్లలు అగుటకు అధికారము కలుగుచున్నది. మనము ఆయనను ప్రేమించుతమని కాదు, ఆయనే మనను ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తముగా ఉండుట కొరకై తన ప్రాణాన్ని అప్పగించి ఉన్నాడు. మన స్థానమందు నిలిచి శాపగ్రాహిగా ఆయన మారి ఉన్నారు. యేసుక్రీస్తు వారు చేసిన ఈ పుణ్య బలియాగమునందు విశ్వాసముంచండి, నీతిమంతులుగా తీర్చబడండి. ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవు రక్షింపబడదు అని దేవుని లేఖనం తెలియజేస్తున్నది. ప్రభువు నామమున ప్రార్థన చేయవారు ఎవరో వారు రక్షింపబడునని లేఖనం చెప్తుంది. కాబట్టి యేసుక్రీస్తునందు విశ్వాసముంచండి, పాప క్షమాపణ, నిత్య జీవనం పొందుకొనండి, దేవుని ప్రేమను పొందుకొనండి. దేవుడు మిమ్ములను మీ కుటుంబములను దీవించునుగాక. ఆమేన్.